హాయ్ ఫ్రెండ్స్, Sai satcharitra 25వ అధ్యాయంలో దాము అన్న గురించి మనం చెప్పుకున్నాం. అదే దాము అన్న గురించి ఇంకొక విషయం కూడా చెప్పుకుందాం. తర్వాత దాము అన్న ధాన్యం వ్యాపారం చేయడానికి మొదలుపెట్టాడు. ఈ ఆలోచన కూడా బాబా గ్రహించి, నీవు 5 సేర్ల చొప్పున కొని 7 సేర్ల చొప్పున అమ్మవలసి వస్తుంది కనుక ఈ వ్యాపారం కూడా మానుకోమని చెప్పారు. కొన్నాళ్ళ వరకు ధాన్యం ధర హెచ్చుగానే ఉంది. కానీ ఒక మాసం 2 మాసాలు వర్షాలు బాగా కురిశాయి. ధరలు హఠాత్తుగా పడిపోయాయి. ధాన్యాలు నిల్వ చేసిన వారందరూ నష్టపడ్డారు. ఈ దురదృష్టం నుండి దాము అన్న కాపాడబడ్డాడు. ప్రతి జట్టి వ్యాపారం కూడా కూలిపోయాయి. ఆ దళారి ఇంకొక వర్తకుని సహాయంతో వ్యాపారం చేశాడు. మదుపు పెట్టిన వారికి గొప్ప నష్టం వచ్చింది. బాబా తను 2 సార్లు గొప్ప నష్టాన్ని నుండి తప్పించారని దాము అన్నకు బాబా యందు గల నమ్మకం పెరిగింది. బాబా మహాసమాధి చెందే వరకు వారికి నిజమైన భక్తుడిగా ఉన్నాడు. వారి మహాసమాధి పిమ్మట కూడా ఇప్పటి వరకు భక్తితో ఉన్నాడు. ఇప్పుడు ఆమ్రలీల గురించి చెప్పుకుందాం. ఒకరోజు 300 మామిడి పండ్లు పార్సిల్ వచ్చాయి. రాలే అనే మామల్తదారు గోవా నుంచి శ్యామ పేరున ఆ పండ్లను బాబాకు పంపారు. అది తెరిచేటసరికి పండ్లన్నీ బాగానే ఉన్నాయి. అది శ్యామ స్వాధీనంలో ఉంచారు. అందులో 4 పళ్ళు మాత్రమే బాబా కొలంబలో పెట్టారు. కొలంబ అంటే కొండ. బాబా ఈ 4 దాము అన్నాకు అని అక్కడనే ఉండవలను అన్నారు. దాము అన్నాకు 2 భార్యలు ఉన్నారు. కానీ అతనికి సంతానం లేదు. అనేక జ్యోతిష్కులను సంప్రదించాడు. అతడు కూడా జ్యోతిష్యంను కొంతవరకు నమ్మాడు. తన జాతకంలో దుష్టగ్రహ ప్రభావం ఉండటం వల్ల అతనికి సంతానం కలిగే అవకాశం లేదని అనుకున్నాడు. కానీ అతనికి బాబా యందు మిక్కిలి నమ్మకం కలదు. మామిడి పండ్లు అందిన 2 గంటలకు అతడు షిరిడీకి చేరి బాబాకు నమస్కరించడానికి పోగా బాబా ఇలా అన్నారు, అందరూ మామిడి పండ్ల వైపు చూస్తున్నారు, కానీ అవి దాము కొరకు ఉంచినవి. కావున అవి దామ్యా తిని చావాలి అన్నారు. దాము ఈ మాటలు విని భయపడ్డాడు. కానీ మహల్సాపతి దాన్ని సమర్థించాడు. చావు అనేది అహంకారాన్ని గూర్చి, దాన్ని బాబా ముందు చంపటం ఒక ఆశీర్వాదం. బాబా అతనితో ఇలా అన్నారు, నీవు తినవద్దు, నీ చిన్న భార్యకిమ్ము. ఈ ఆమ్రలీల ఆమెకు 4 కొడుకులను నలుగురు కుమార్తెలను ప్రసాదించును. దాము ఆ ప్రకారమే చేశాడు. కొంతకాలానికి బాబా మాటలు నిజమయ్యాయి. జ్యోతిష్కుని మాటలు ఉత్తమయ్యాయి. బాబా మాటలు వారి సమాధికి పూర్వమేగాక ఇప్పుడు కూడా వారి మహత్యమును స్థాపించుచున్నాయి. బాబా ఇలా అన్నారు, సమాధి చెందినప్పటికీ నా సమాధిలో నుంచి నా ఎముకలు మాట్లాడును. అవి మీకు ధైర్యాన్ని విశ్వాసాన్ని కలిగించును. మనఃపూర్వకంగా నన్ను శరణజొచ్చిన వారితో నా సమాధి కూడా మాట్లాడును.
వారి వెన్నంటి కదులును. నేను మీ వద్ద ఉండనేమో అని మీరు ఆందోళన పడవద్దు. నా ఎముకలు మాట్లాడుచు మీ క్షేమాన్ని కనుగొనుచుండును. ఎల్లప్పుడూ నన్నే జ్ఞప్తి అందుంచుకొనుడు. నా యందే మనఃపూర్వకమగు హృదయపూర్వకంగాను నమ్మకముంచండి. అప్పుడే మీరు మిక్కిలి మేలు పొందుతారు. హేమాడ్ పంత్ ఈ అధ్యాయాన్ని ఒక ప్రార్థనతో ముగిస్తున్నాడు. అది తర్వాత వీడియోలో మనం చెప్పుకుందాం. Thank you friends, keep watching.